Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. లిఫ్ట్ చేసి కట్ చేస్తుంటే అర్థం కావట్లేదా నేను బిజీగా ఉన్నానని అనేసి కాల్ కట్ చేసేసింది మేఘ. నా డైలాగ్ రివర్స్లో నాకే వేసావా అనుకుంటూ మళ్ళీ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. నీకు ఇలా కాదే, నేనే వస్తున్నానుండు అనుకుంటూ మేఘ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు హర్ష. మేఘ వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే జానకి కనిపించింది. నవ్వుతూ పలకరించింది హర్షని. వరుసగా సావిత్రి, సతీష్, అభి కూడా వచ్చి హర్షతో మాట్లాడుతున్నారు. హర్ష హాల్లో కూర్చోబెట్టి కాఫీ తీసుకుని రావడానికి వెళ్ళింది సావిత్రి. హర్ష పక్కనే కూర్చొని పెళ్లి పనుల గురించి మాట్లాడుతున్నారు జానకి, సతీష్. వీళ్ళతో మాట్లాడుతూ ఉన్న తన కళ్ళు మాత్రం మేఘానే వెతుకుతూ ఉన్నాయి. సావిత్రి కాఫీ తీసుకుని వచ్చి ఇచ్చింది. తాగి కొద్దిసేపు మాట్లాడి ఇక ఉండలేక మేఘ ఎక్కడా అని అడిగాడు హర్ష. గార్డెన్లో ఉంది అంది సావిత్రి. తనతో మాట్లాడాలి అంటూ గార్డెన్కి వెళ్ళాడు హర్ష. ఉయ్యాల్లో చిన్నపిల్లలా పడుకుని ఉంది మేఘ. వెళ్ళి తన పక్కనే ఉయ్యాల్లో కూర్చున్నాడు. నిద్రలో చాలా ముద్దుగా క్యూట్గా కనిపిస్తుంది. ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. కళ్ళు తెరవలేదు. బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. కొంచెం కదిలింది. ఈసారి పెదాల మీద ముద్దు పెట్టుకునే టైంకి కళ్ళు తెరిచి హర్ష చెంప మీద కొట్టింది మేఘ. మేఘ కొట్టిన చెంప మీద చేయి పెట్టుకుని, రాక్షసి ఇలా కొట్టేశావేంటే అన్నాడు హర్ష. ఓ చిన్నగా కొట్టానా, ఈసారి గట్టిగా కొడతానులే అంటూ కోపంగా రెండు చేతులు రఫ్ చేసి చేయి పైకెత్తే టైంకి మేఘ రెండు చేతులను పట్టుకుని ఏం చేస్తున్నావే అన్నాడు హర్ష. హర్ష చేయి విదిలించి మాట్లాడుకునాతో అంటూ లేచి లోపలికి రాబోతూ ఉండగా మేఘ చేయి పట్టుకుని నీకోసమే వచ్చాను, మాట్లాడకుండా వెళ్ళిపోతావా అన్నాడు. ఎవరు నువ్వు అని అడిగింది మేఘ. ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు హర్ష. చేయి వదులు ముందు అంది మేఘ. వదలను, అస్సలు వదలను, లైఫ్ లాంగ్ వదలను అన్నాడు హర్ష మేఘాని దగ్గరకు తీసుకుంటూ. హర్షాని తోసేసి మాట్లాడుకునాతో అంటూ లోపలికి వెళ్ళిపోయింది మేఘ. మేఘ వెనకే లోపలికి వచ్చాడు హర్ష. సూర్య ఎదురొస్తూ హర్షాని నవ్వుతూ పలకరించాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుతుండగా మేఘ తన రూమ్కి వెళ్ళిపోయింది. మేఘ వెళ్ళిన వైపే చూస్తున్న హర్షాన్ని చూసి నవ్వుతూ మళ్ళీ గొడవ పడ్డారా అని అడిగాడు సూర్య. నీ ఫ్రెండ్తో వేగడం చాలా కష్టం సూర్య, మెంటల్ది, ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాదు. అరే ఫోన్ లిఫ్ట్ చేయలేదని టార్చర్ చూపిస్తుంది. నేను లిఫ్ట్ చేయనిదే కనిపిస్తుంది కానీ తన కోసం నేను ఇక్కడికి వరకు వచ్చాను, అది అర్థం అవ్వట్లేదు దానికి అన్నాడు హర్ష. సూర్య నవ్వాడు. అలా నవ్వకపోతే ఏదో ఒక ఐడియా ఇవ్వచ్చు కదా అన్నాడు హర్ష. నేనా అన్నాడు సూర్య. హా నువ్వే. ఒకవేళ ఎప్పుడైనా నిక్కి అలిగితే ఏం చేస్తావు నువ్వు అని అడిగాడు హర్ష. దానికి నేను తప్ప ఇంకేం వద్దు, నేను పక్కనుంటే చాలు, ఏం గుర్తుకురావు పిచ్చిదానికి. ఇంకా ఈ అలగడాలు అవి అంతకు ముందు ఉండేవి, ఇప్పుడు పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత ఏం లేవు. ఒకవేళ అలిగినా ఏ చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇప్పిస్తే కూల్ అయిపోతుంది. బట్ మేఘ అలా కాదు, చాలా మొండిది అన్నాడు సూర్య. అదే కదా నా బాధంతా, దేవుడు ఈ పిచ్చి పిల్లని నా లైఫ్లోకి పంపించి టార్చర్ చూపిస్తున్నాడు నాకు అన్నాడు హర్ష. నాకు ఒక ఐడియా వచ్చింది, నేను ఏదో ఒకటి చేసి మేఘాన్ని నర్సరీకి పంపిస్తాను, నువ్వు అక్కడ వెయిట్ చేయి, తను అక్కడికి వచ్చిన తర్వాత తనకి ఎలా నచ్చ చెప్తావు అనేది నీ ఇష్టం అన్నాడు సూర్య. ఓకే, ఐడియా వర్కౌట్ అవుతుందా అన్నాడు అడిగాడు హర్ష.
దానికి చెట్లంటే చాలు, అమెజాన్ ఫారెస్ట్కైనా వచ్చేస్తుంది, ట్రై చేద్దాం అంటూ మేఘా రూమ్కి వెళ్ళాడు సూర్య. బాల్కనీలో నిల్చొని ఆకాశంలోకి చూస్తూ ఉంది. మేఘా, కొత్త మొక్కలు తెప్పించి నర్సరీలో పెట్టించాను, ఒకసారి నువ్వు కూడా వచ్చి చూసుకుంటే బాగుంటుంది అన్నాడు సూర్య. ఓకే అంటూ సూర్యతో పాటు నర్సరీకి వెళ్ళింది మేఘ. లోపలికి అడుగు పెడుతూ, మేఘా నాకు కొంచెం పనుంది, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు వెళ్ళి చూస్తూ ఉండు అంటూ వెళ్ళిపోయాడు సూర్య. లోపలికి వెళ్ళి మొక్కలు ఎక్కడ పెట్టారని చూస్తూ ఉండగా వెనక నుండి ఎవరో గట్టిగా హక్ చేసుకున్నారు. భయంతో గట్టిగా అరిచింది మేఘ. మేఘ నోరు మూసేసి, నేనే హర్షాని, ఏదో సునామీ వచ్చినట్టు అరుస్తున్నావు, ఆపు అన్నాడు హర్ష. హర్ష చేయి మీద కొట్టి, మెంటల్, భయపెట్టేశావు, నేను ఇంకా దొంగేమో అనుకున్నా, భయంతో చచ్చిపోయేదాన్ని అంది కోపంగా. నేనుండగా నేను చావనిస్తానా అన్నాడు హర్ష. డైలాగ్స్ కొట్టింది చాలు, నువ్వింకా వెళ్ళలేదా అని అడిగింది మేఘ. ఎలా వెళ్తాను, ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడేదాకా ఇక్కడ నుండి కదలను అన్నాడు హర్ష చేతులు విరుచుకుంటూ. ఏంటి తేడా తేడాగా మాట్లాడుతున్నావు, ముందు వెళ్ళి ఇక్కడి నుండి అంది మేఘ చేతులు కట్టుకుని. నువ్వు నాతో మాట్లాడతానంటేనే వెళ్తాను అన్నాడు హర్ష. మాట్లాడను అంది మేఘ. అరే ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదని అడగకుండా రీజన్ తెలుసుకోకుండా మాట్లాడడం మానేస్తే ఎలా అన్నాడు హర్ష. నాకు నువ్వు చెప్పే రీజన్తో ఏం అవసరం లేదు అంది మేఘ ముందుకు నడుస్తూ. హర్ష కూడా తనతో పాటు ముందుకు నడుస్తూ, నీ నర్సరీ చాలా బాగుంది, ఇంతవరకు ఎప్పుడూ రాలేదే, ఒక పని చేద్దామా అన్నాడు హర్ష. ఏంటి అని అడిగింది మేఘ. మన హనీమూన్కి ఇంతకన్నా మంచి ప్లేస్ ఎక్కడా ఉండదేమో, ఇక్కడే ప్లాన్ చేద్దామా అన్నాడు హర్ష. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ముందు బయటికెళ్ళు అంది మేఘ. ఒకటి అడుగుతాను చెప్పు, ప్రతి అమ్మాయికి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా, అలా నీకేమీ లేదా అని అడిగాడు హర్ష. హా ఉంది, ఒక డ్రీమ్ హౌస్, ఇంటి చుట్టూ చెట్లు, మధ్యలో ఇల్లు, ఆ ఇంట్లో మనం మన పిల్ల అంటూ ఆగిపోయింది మేఘ. హా మనం మన పిల్లలు, ఇంకా చెప్పు ఆగిపోయావే అన్నాడు హర్ష నవ్వుకుంటూ. బయటికెళ్ళి ముందు అంది మేఘ కోపంగా. నువ్వు నాతో మాట్లాడతానని చెప్పే వరకు ఇక్కడ నుండి కదలను అన్నాడు హర్ష. అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్తాను అంటూ మేఘ వెళ్ళబోతూ ఉంటే తనని దగ్గరకు లాక్కుని, పిచ్చా నీకేమైనా, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, తప్పు నాదే, బట్ దానికి ఇంత పెద్ద పనిష్మెంట్ ఇస్తావా అన్నాడు. మేఘ ఏం మాట్లాడకుండా హర్ష నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే సారీ అన్నాడు హర్ష. నీ సారీ నాకేం అక్కర్లేదు, మడిచి నీ జోబులో పెట్టుకో అంది మేఘ. ఇలా తయారయ్యావేంటే, సారీ చెప్తున్నానుగా, అయినా మాట్లాడవా అన్నాడు. మాట్లాడను అంటూ హర్ష నుండి బలవంతంగా విడిపించుకుని వెళ్ళిపోయింది మేఘ. మేఘ వెళ్ళిన వైపే చూస్తూ, ఏమైంది దీనికి, ఫోన్ లిఫ్ట్ చేయలేందుకు ఇంత టార్చర్ చూపిస్తుంది, రేపు పెళ్ళైన తర్వాత పొరపాటున ఏదో పనిలో ఉండి దీనికి పట్టించుకోకపోతే మొత్తానికి నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమో, ఇలా అయితే కుదరదు హర్ష, బాగా ఆలోచించి మంచి ప్లాన్ వే అనుకుంటూ ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు హర్ష. మేఘ ఇంట్లోకి వస్తుంటే సూర్య ఎదురయ్యాడు. మేఘాన్ని చూసి తప్పించుకోవడానికి ఏదో పని ఉన్నట్టు పక్కకు వెళ్ళబోతూ ఉంటే, సూర్య అక్కడే ఆగు అంది మేఘ కోపంగా. ఏమీ తెలియనట్టు ఏమైంది అని అడిగాడు సూర్య.
ఇదంతా నీ ప్లానే కదా అంది మేఘ. దేని గురించి మాట్లాడుతున్నావు, ప్లాన్ ఏంటి అని అడిగాడు సూర్య అమాయకంగా. నటించకరా, నువ్వు కావాలని నన్ను నర్సరీకి రప్పించి హర్షతో మాట్లాడాలని ప్లాన్ వేశావు కదా అంది మేఘ. అవును నేనే వేశాను, అయితే ఏంటి? నువ్వు ఇలా హర్ష మీద అలిగి తనని నీ చుట్టూ తిప్పించుకుంటున్నావు, అందుకే హర్షకి హెల్ప్ చేశాను. పాపమే హర్ష, చాలా మంచోడు, ఎందుకు ఇలా చేస్తున్నావు, మాట్లాడొచ్చు కదా అన్నాడు సూర్య. మేఘ నవ్వి, తను అలా నా వెంటపడి నన్ను బ్రతిమలాడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా, అందుకే పెళ్ళయ్యేంతవరకు ఇలానే తిప్పించుకుంటాను, అదొక ఎంజాయ్మెంట్ రా, నీకు అర్థం కాదులే అంది మేఘ. ఇదేం ఎంజాయ్మెంటే బాబు, వేరే వాళ్ళ ఫీలింగ్స్ని ఆడుకోవడమా అన్నాడు సూర్య. నీకు చెప్పినా అర్థం కాదన్నానా, వదిలే అంది మేఘ. అప్పుడే నిక్కీ కాల్ చేసింది సూర్యకి. ఫోన్ కట్ చేయబోతున్న సూర్య నాపి, లిఫ్ట్ చేయరా, లేకపోతే నిక్కీ కూడా నా అలా టార్చర్ చూపిస్తుంది అంది మేఘ నవ్వుతూ. మీది లేడీస్ అంతా ఇంతేనా, మేము ఎదురుగా ఉన్నప్పుడు మమ్మల్ని పట్టించుకోరు, అదే దూరంగా ఉంటే మాత్రం ఫోన్ల మీద ఫోన్లు చేసి చంపేస్తుంటారు, పొరపాటున లిఫ్ట్ చేయకపోతే నీలా టార్చర్ చూపిస్తారు, మీరు మాకు అస్సలు అర్థం కారే అంటూ నిక్కీ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య వెళ్ళిన వైపే చూస్తూ, మీకే మేము అర్థం కామురా, మీరు మా పక్కన ఉంటే చాలు, ఇంకేమీ వద్దనుకునే పిచ్చి వాళ్ళం మేము. అంతలా మమ్మల్ని మిమ్మల్ని లవ్ చేస్తాం కాబట్టే మీరు మమ్మల్ని కొంచెం నెగ్లెక్ట్ చేసినా తట్టుకోలేం. అది మీకు కొంచెం ఓవర్గానే అనిపించవచ్చు, కానీ మాకు మీ మీద ఉండే ప్రేమ అలాంటిది. మీరు మాకు మాత్రమే సొంతం అనుకుని మీకోసం పడి చచ్చిపోతాం. అది మీకు ఎప్పటికీ అర్థమవుతుందో అనుకుంటూ హర్ష గురించి ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది మేఘ. నెక్స్ట్ డే లిఖిత కోసమని తాజ్మహల్ పెయింటింగ్ వేస్తూ ఉన్నాడు కార్తిక్. వరుణ్ లోపలికి వస్తూ పెయింటింగ్ చూసి, వావ్ కార్తిక్ సూపర్గా ఉంది తెలుసా, తాజ్మహల్ ఏంటి, గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇచ్చి ఫ్లాట్ చేద్దామనా అన్నాడు వరుణ్. కాదు, వాళ్ళ అన్నని ఫ్లాట్ చేయడానికి అన్నాడు కార్తిక్. ఈ మధ్య ఆ అబ్బాయిలు కూడా లైన్ వేస్తున్నావా అని అడిగాడు వరుణ్. నా మొహానికి అదొకటే తక్కువైంది అన్నాడు కార్తిక్ విసుగ్గా. మరి ఎవరికి ఇవ్వడానికి ఇంత అందంగా వేస్తున్నావు అని అడిగాడు వరుణ్. నీకు లిఖిత గురించి చెప్పానుగా, వాళ్ళ అన్నయ్య బర్త్డేకి మంచి పెయింటింగ్ వేసి ఇవ్వమని అడిగింది, అందుకే వేస్తున్నాను. గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వాల్సిన గిఫ్ట్ వాళ్ళ అన్నయ్యకి ఇవ్వాల్సి వస్తుంది అన్నాడు కార్తిక్. ఓ అంటే నువ్వు తనతో మాట్లాడావా అని అడిగాడు వరుణ్. హా, నన్ను ఫ్రెండ్ అని కూడా చెప్పింది అన్నాడు. ఈ ఫ్రెండ్షిప్ ప్రేమగా ఎప్పుడు మారుతుందో ఏంటో అన్నాడు వరుణ్. నేను కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నా అన్నాడు కార్తిక్. అప్పుడే కాఫీ కప్స్తో ట్రే తీసుకుని లోపలికి వస్తూ, దేనికోసం వెయిట్ చేస్తున్నారు అని అడిగింది నందు ఇద్దరికి కాఫీ కాఫీ కప్ అందిస్తూ. అర్జున్ అన్నయ్య కోసం అంటూ కవర్ చేశాడు కార్తిక్. హా అవును, అర్జున్ కోసమే అన్నాడు వరుణ్ నవ్వు నవ్వు ఆపుకుంటూ. నేను కూడా ఆయన కోసమే వెయిట్ చేస్తున్నా, ఆఫీస్లో వర్క్ ఉందని ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు, కనీసం ఒక్క ఫోన్ కూడా చేయలేదు. అదే హర్షబాబు అయితే అదే టైంలో మేఘ అక్కకి ఒక వంద సార్లు చేసుండేవాడు. కనీసం తన పక్కనున్న హర్షబాబుని చూసైనా నేర్చుకోవచ్చు కదా. ఇక్కడ ఇంట్లో నేను ఒకదానున్నాను, అనే ధ్యాస కూడా ఉండదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఏంటో ఈ మనిషి, నేను తప్ప అందరూ గుర్తొస్తారు అనుకుంటూ వెళ్ళిపోయింది నందు. కార్తిక్ వరుణ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. చూసావా అర్జున్ మీద ఎంత కోపంగా ఉందో అన్నాడు వరుణ్ నవ్వుతూ. హా, ఇప్పుడు అర్జున్ అన్నయ్య ఇచ్చే సర్ప్రైజ్ చూడగానే ఈ కోపం మొత్తం ఎగిరిపోతుంది అన్నాడు కార్తిక్ నవ్వుతూ. నైట్ అవుతూ ఉండగా అర్జున్ ఇంకా ఇంటికి రాలేదని కంగారుగా అటు ఇటు తిరుగుతుంది నందు. అప్పుడే అర్జున్ కాల్ చేయడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, బుద్ధుందా మీకు? ఎన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఇంట్లో ఎవరికీ చీమ కుట్టినట్లు కూడా లేదు. నేను కంగారు పడుతూ ఉంటే వచ్చేస్తాడులే అనుకుంటున్నారు. హర్ష బావ కూడా అలానే అంటున్నాడు. అసలు ఏమైపోయారు మీరు అంది నందు. తిట్టడం అయిపోతే టెర్రస్ పైకి రా అనేసి కాల్ కట్ చేశాడు అర్జున్. ఎక్కడున్నారు మీరు అని అడుగుతూ, అయ్యో అప్పుడే పెట్టేశారేంటి, ఏంటో ఈ మనిషి అనుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళింది నందు. మొత్తం చీకటిగా ఉంది. భయం వేసి వెనక్కి తిరిగేలోపే లైట్స్ ఆన్ అయ్యాయి. హ్యాపీ బర్త్డే అని గట్టిగా ఒక్కసారిగా అరిచారు అందరూ కలిసి. వెనక్కి తిరిగి చూసింది నందు. ఇంట్లో వాళ్ళందరి మధ్యలో నవ్వుతూ కనిపించాడు అర్జున్. సంతోషంతో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు నందుకి. భూమి నిక్కి కలిసి నందుని తీసుకెళ్లి కేక్ కట్ చేయించారు. నవ్వుతూ ప్రేమగా ఫస్ట్ అర్జున్కి తినిపించింది. ఆ తర్వాత వరుసగా అందరికీ తినిపించింది. వరుసగా ఒక్కొక్కరు నందుకి విష్ చేసి కిందికి వెళ్ళిపోయారు. అర్జున్ నందు మాత్రమే మిగిలిపోయారు. అందరూ వెళ్ళగానే గట్టిగా అర్జున్ని హగ్ చేసుకుని thanks అంది నందు నవ్వుతూ. నందు నుదుటి మీద ముద్దు పెట్టుకుని I love you అన్నాడు అర్జున్. అర్జున్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని లవ్ you two అంది నందు. రోజులు గడుస్తూ ఉన్నాయి. స్కూల్ దగ్గర లిఖితాని కలిసి తను వేసిన తాజ్మహల్ పెయింటింగ్ ఇచ్చాడు కార్తిక్. లిఖితకి అది బాగా నచ్చడంతో thank you so much అంటూ కార్తిక్ని హగ్ చేసుకుంది. ఒక్కసారిగా షాక్ అయ్యాడు కార్తిక్. కార్తిక్ని వదిలి నిజంగా ఆ పెయింటింగ్ చాలా బాగుంది, అన్నయ్యకి ఖచ్చితంగా నచ్చుతుంది అంది నవ్వుతూ. ఇంకా లిఖిత హగ్ చేసుకున్నందుకు షాక్లోనే ఉన్నాడు కార్తిక్. కార్తిక్ అంటూ కార్తిక్ని కదిపింది లిఖిత. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏమైంది అన్నాడు కార్తిక్. ఎక్కడికి వెళ్ళిపోయావు, గర్ల్ ఫ్రెండ్స్తో డ్రీమ్స్లో మునిగిపోయావా అంది లిఖిత నవ్వుకుంటూ. హా అవును అన్నాడు కార్తిక్. ఓ అంటే నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అడిగింది లిఖిత కొంచెం డల్గా ఫేస్ పెట్టి. ఇంకా లేదు, తను ఒప్పుకుంటే ఉంటుంది అన్నాడు కార్తిక్. ఎవరు తను అని అడిగింది లిఖిత. నువ్వే అన్నాడు కార్తిక్ లిఖితని చూస్తూ. షాక్ అయి చూసింది కార్తిక్ని. నవ్వుతూ తననే చూస్తున్నాడు. లోపల సంతోషంతో తీన్మార్ వేసుకుంటూ బయటికి మాత్రం I need some time అంది. ఎంత టైం కావాలి అని అడిగాడు కార్తిక్. మా అన్నయ్య బర్త్డే రోజు చెప్తాను అంది లిఖిత. అంటే ఇంకా త్రీ డేస్ ఉంది కదా అన్నాడు కార్తిక్. హా నీకు బాగా గుర్తుందే అంది లిఖిత. కార్తిక్ నవ్వి నువ్వు మాత్రం మర్చిపోకు, ఖచ్చితంగా ఎస్ చెప్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నాడు నవ్వుతూ. అంత నమ్మకం ఏంటి అని అడిగింది లిఖిత. లైఫ్ లాంగ్ నీతో ఉండాలని డిసైడ్ అయినప్పుడు ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలా అన్నాడు కార్తిక్. లిఖిత నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే వన్ మినిట్ అన్నాడు కార్తిక్. ఏమైంది అని అడిగింది వెనక్కి తిరిగి. ఇంకో టూ డేస్లో మా అన్నయ్య మ్యారేజ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అన్నాడు కార్తిక్. ఎంతమంది అన్నయ్యలు ఉన్నారు బాబు నీకు అని అడిగింది లిఖిత.
ఇద్దరు అన్నాడు కార్తీక్. ఆ రోజు నువ్వు మీ హర్ష అన్నయ్య గురించి చెప్పావు కదా, తనకు పెళ్ళి అయిపోయిందా అని అడిగింది లిఖిత. మ్యారేజ్ తనదే అన్నాడు కార్తీక్. ఓ, నిన్నొకటి అడుగుతాను చెప్తావా? చెప్తావు కదూ అంది లిఖిత. హా అడుగు అన్నాడు కార్తీక్. మీ హర్ష అన్నయ్య అంతకు ముందున్న మ్యాథ్స్ మేడంని ఎందుకు కొట్టాడు అని అడిగింది లిఖిత. యాక్చువల్లీ తను మా అన్నయ్యని కిస్ చేసింది, అందుకే కొట్టాడు అన్నాడు కార్తీక్. ఓ గాడ్, ఒక అమ్మాయి తనంతట తానే వస్తే అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళని చాలామంది చూశాను, బట్ మీ అన్నయ్య కొట్టాడంటేనే అర్థమవుతుంది తను ఎలాంటి వాడు. రియల్లీ మీ వదిన చాలా లక్కీ అంది లిఖిత నవ్వుతూ. అయితే నువ్వు కూడా లక్కీనే అన్నాడు కార్తీక్. అయోమయంగా చూసింది కార్తీక్ని. మా అన్నయ్య అంత కాకపోయినా నేను కూడా మంచివాణ్ణి అన్నాడు నవ్వుకుంటూ. ఓకే బాయ్ అంటూ వెళ్ళబోతున్న లిఖితని ఆపి నీ నెంబర్ ఇవ్వు అని అడిగాడు కార్తీక్. ఎందుకు అని అడిగింది లిఖిత. ఎందుకేంటి, రేపు మా ఇంట్లో సంగీత్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి, నీకు అడ్రస్ తెలియదు కదా, నిన్ను పికప్ చేసుకోవడానికి రావాలంటే నీ నెంబర్ ఉండాలి కదా అన్నాడు కార్తీక్. తెలివి మామూలుగా లేదు అని మనసులో అనుకుంటూ కార్తీక్కి నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయింది లిఖిత. లిఖిత నెంబర్ని ఫోన్లో లిక్కీ అని సేవ్ చేసి లిఖితకి కాల్ చేశాడు కార్తీక్. ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది లిఖిత. మేడం ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి అన్నాడు కార్తీక్ ఫోన్లో. కార్తీక్ వాయిస్ గుర్తుపెట్టి వెనక్కి తిరిగి ఏంటి అని కళ్ళెగరేసింది లిఖిత. I love you అన్నాడు కార్తీక్ నవ్వుతూ. వెంటనే కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది లిఖిత. నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు కార్తీక్ కూడా. నెక్స్ట్ డే సంగీత్ స్టార్ట్ అయిపోయింది హర్ష వాళ్ళ ఇంట్లో. హర్ష మేఘాకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ పట్టుకుని మేఘా ఎక్కడుందో అని వెతుకుతూ ఉన్నాడు హర్ష. ఇల్లంతా హడావిడిగా ఉంది. మేఘా కోసం వెతుకుతూ ఉండగా నందు ఎదురొచ్చింది హర్షకి. నందు నాపి మీ అక్కెక్కడా అని అడిగాడు. పైన నిక్కీ రూమ్లో రెడీ అవుతుందని చెప్పి వెళ్ళిపోయింది నందు. వెంటనే పైకెళ్ళాడు హర్ష. లిఖితని పికప్ చేసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి లిఖితకి కాల్ చేశాడు కార్తిక్. కార్తిక్ కాల్ చేసిన కొద్దిసేపటికే క్రిష్తో కలిసి బయటకు వచ్చింది లిఖిత. మా అన్నయ్య అంటూ క్రిష్ని కార్తిక్కి పరిచయం చేసింది. హలో అన్నాడు కార్తిక్ నవ్వుతూ. క్రిష్ కూడా నవ్వి హాయ్ అన్నాడు. నాతో పాటు మా అన్నయ్య కూడా ఫంక్షన్కి వస్తే మీకేమైనా ప్రాబ్లమా అని అడిగింది లిఖిత. నో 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 అలాంటిదేం లేదు, వెళ్దామా అన్నాడు కార్తిక్ లిఖిత క్రిష్ని చూస్తూ. ఓకే అంటూ కార్తిక్తో పాటు బయలుదేరారు క్రిష్ లిఖిత. నిక్కీ రూమ్లోకి ఎంటర్ అవుతూ లోపలికి వచ్చాడు హర్ష. మేఘాని రెడీ చేస్తున్నారు భూమి నిక్కీ. డోర్ దగ్గర నిలబడి ఉన్న హర్షాన్ని చూసి ఏదో అనబోతున్న భూమిని చూస్తూ నోటి మీద వేలు పెట్టి బయటికి వెళ్ళడాన్ని సైగ చేశాడు హర్ష. ఓకే అని తలూపి పనుంది అని మేఘాతో చెప్పి నిక్కీని తీసుకుని బయటికి వెళ్ళిపోయింది భూమి. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళగానే సౌండ్ రాకుండా మెల్లగా డోర్ క్లోజ్ చేసి మేఘా దగ్గరికి వచ్చాడు హర్ష. మిర్రర్లో చూస్తూ తల్లో మల్లెపూలు పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంది మేఘ. వెనక నుండి వెళ్ళి మేఘాని హగ్ చేసుకున్నాడు.
షాక్ అయి చేతిలో ఉన్న పూలు వదిలేసింది మేఘ. మేఘాని వదిలి పూలు పట్టుకుని మేఘ తల్లో పూలు పెడుతూ ప్రతిదీ ఇలా వదిలేస్తే ఎలానే అన్నాడు హర్ష. ఎందుకొచ్చావు నువ్వు అని అడిగింది మేఘ. నా కోసం నువ్వు ఎంత అందంగా రెడీ అవుతున్నావో చూడ్డానికి వచ్చాను అన్నాడు. లోపల నవ్వుకుంటూ బయటికి కనపడనివ్వకుండా కోపంతో బయటికి వెళ్ళు అంది మేఘ. కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని అడిగాడు హర్ష. నా ఫోన్ నా ఇష్టం అంది మేఘ. అవునా అంటూ మేఘాకి దగ్గరగా వచ్చి తన నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు హర్ష. ఏం చేస్తున్నావు వదులు అంది. నా చేతులు నా ఇష్టం అన్నాడు. అవునా అంటూ హర్ష నడుం మీద గిచ్చింది మేఘ. గట్టిగా అరిచి రాక్షసి ఏం చేస్తున్నావే అన్నాడు హర్ష మేఘ వదిలి. నా చెయ్యి నా ఇష్టం అంది మేఘ నవ్వుతూ. హర్ష అరుపు విని పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు అందరూ. డోరు కొడుతూ హర్ష ఏమైంది అనుకుంటూ అడిగింది మీనాక్షి కంగారుగా. భూమి నిక్కి ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు. హర్ష నవ్వుకుంటూ మేఘాను చూస్తూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయమంటావా అని అడిగాడు. వద్దు అంది మేఘ టెన్షన్గా. అయితే ఒక కిస్ ఇవ్వు అన్నాడు హర్ష నవ్వుతూ. This is too much అంది మేఘ. అయితే వెళ్ళి డోర్ ఓపెన్ చేయమంటావా అన్నాడు. బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంది మేఘ. నువ్వు ఎలా అనుకుంటే అలా, కిస్ చేస్తావా లేక వెళ్ళి డోర్ ఓపెన్ చేయమంటావా అన్నాడు. ఓకే అంటూ హర్ష నుదుటి మీద ముద్దు పెట్టుకుంది మేఘ. అక్కడ కాదు అన్నాడు. ఓకే అంటూ హర్ష బుగ్గు మీద ముద్దు పెట్టుకుంది. అక్కడ కూడా కాదు ఇక్కడ అంటూ లిప్స్ చూపించాడు Harsha. No this is too much అంది మేఘ కోపంగా. పెడతావా లేక వెళ్ళి డోర్ ఓపెన్ చేయమంటావా అన్నాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.